గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి ఆ యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోక అనుగ్రహం, అంటే పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగోలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి పద్దెనిమిదవ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండో రాశిలో మారుతున్నాడు. మేషంలోకి ఆరో తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే ఆరు నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే ఇరవై మూడు నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యంగా చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మంగళం మహత్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి యొక్క గ్రహస్థితి మేషమాసం ఈ యొక్క మే నెల మాసము వైశాఖ మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది ఈ విధంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో చెప్పబడుతుంది. వృషభ రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ యొక్క కృత్తిక కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, వృషభ నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశివి. వృషభ రాశి గ్రహస్థితి చూసినట్టయితే జన్మస్థ గురువు నుంచి ద్వితీయ స్థానంలో గురువు సంచారం చేస్తున్నారు. జన్మంలోకి రవి సంచారం జరుగుతుంది పద్నాలుగవ తారీఖు మే నుంచి. అలానే బుధుడు కూడా జన్మరాశిలోకి మే ఇరవై మూడు నుంచి ప్రవేశిస్తున్నారు. అలానే కర్కాటకంలోకి కుజుడున్నాడు. తృతీయ స్థానం ముందు చతుర్థ స్థానం ముందు కేతు సంచారం చేస్తున్నాడు. అలానే రాహు కూడా మీకు ఈ యొక్క దశమ స్థాన సంచారం, ఏకాదశంలో శని శుక్రులు ఉన్నారు. అలానే బుధుడు రవి మాత్రం ప్రస్తుత కాలంలో పన్నెండులో సంచరిస్తున్నారు. ఈ విధంగా వృషభ రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వ్యయస్థానంలో రవి సంచారం చేస్తూ వేళ తప్పిన భోజనం కానీ సమయం ఉండకపోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వేళ తప్పిన భోజనం చేయకుండా ఉండడం కానీ చేయడం మంచిది. అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలానే బుధుడు జన్మంలోకి ఈ యొక్క పన్నెండులో ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా ఉదర సంబంధమైన వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురువు ద్వితీయంలోకి రావడం ధనాదాయం బాగుంటుంది. ధన సంపాదన కానీ కుటుంబంలో మీ గౌరవప్రదాలు కానీ అనేకంగా యోగ్యప్రదంగా ఉంటాయి. కుటుంబంలో మీ యందు ఆసక్తి పెరుగుతుంది. అందరూ మీరంటే ప్రేమగా ఆప్యాయతతో చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే తృతీయ ముందు కుజుడు సంచారం చేస్తున్నాడు. అనారోగ్యం వచ్చినా కూడా కొంత లాభాలు సుఖము లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత అనారోగ్యం వచ్చినా కూడా బయటపడే అవకాశం ఉంటుంది. కుజుడు తృతీయంలో ఉన్నా కూడా ధన సంపాదన స్వల్పమైన ధన ధనలాభం కూడా అవకాశం ఉంది. అలానే కేతు చతుర్థమందు సంచారం చేయడం వల్ల తండ్రికి సంబంధించి కానీ తల్లికి సంబంధించి అనారోగ్యం రావటం కానీ, మీరు కూడా ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, అప్పటికప్పుడు ప్రయాణం చేయటం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క రాహు దశమంలో ఉండడం వల్ల, రాజ్యస్థానంలో రాహు ఉండడం వల్ల అనేక రకాలైన లాభాలు పొందడం, ఏ వ్యాపారం మొదలుపెట్టినా యోగదాయకంగా ఉండడం, పెట్టుబడులు పెట్టినా యోగదాయకంగా ఉండడం, అలానే ఫార్మాస్యూటికల్ కానీ, డాక్టర్ లాంటివి కానీ, సర్జికల్స్ కానీ అలాంటి వ్యాపారాలు చేసేవారు యోగప్రదంగా ఉండడం, అలానే రాహు కూడా విదేశీ వ్యవహారాలు, విదేశీ విద్య లాభదాయకంగా ఉండడం, శని శుక్రుడు లాభంలో ఉండడం వల్ల శని యోగప్రదంగా మీకు దీర్ఘకాలిక సమస్య నుంచి బయటపడే బయటపడే అవకాశం ఉంది. కుటుంబంలో మీ అంతే మీరందరూ కూడా కుటుంబంలో మీరంటే కూడా మంచిదైనటువంటి మాటగా మీ సలహాలు సూచనలు తీసుకోవటం, శుక్రుడు కూడా ఏకాశంలో ఉండడం వల్ల తోబుట్టువుల వల్ల కూడా మంచి ఆప్యాయతానురాగాలు, అలానే మీకు అనుకూలమైనటువంటి రీతిలో కార్యక్రమాలు జరగటం లాంటివన్నీ జరుగుతుంటాయి. ఇంత శుభ పరిణామంగా ఉంది కాబట్టి వృషభ రాశి వారికి యోగదాయకంగా ఉంది మే మాసం నుంచి కూడా. కాబట్టి మే మాసంలో చాలా అద్భుతంగా రాణిస్తారు. ఈ యొక్క మే మాసంలో ఇంకా ఏమైనా చేసుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క వృషభ రాశి వారు ఆదిత్య వ్రత పాలన చేసుకోవటం, సూర్యుడికి సంబంధించినటువంటి గ్రహారాధన చేయటం, అలానే బుధుడికి సంబంధించి జన్మస్థ బుధుడు కాబట్టి విష్ణుసహస్రనామ పాలన చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి అంతయు యోగదాయకంగానే ఉంది. ఈ యొక్క మేషమాసంలో వందకి తొంభై తొమ్మిది శాతం యోగదాయకంగా ఉందని చెప్పవచ్చు. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క మే మాసం వైశాఖ మాసం సింహరాశి యొక్క ఫలితాలు చూస్తే మాస ఫలితాలు ముఖ్యంగా సింహరాశికి మఖ నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాక్షత్రం మూడవ పాదం సింహరాశి. ఈ సింహరాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే జన్మస్థలంలో కేతువు సంచారం చేస్తున్న మే పద్దెనిమిది నుంచి, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీ మీద అసూయ ద్వేషాలు కానీ, మీరంటే కొంత పడని వాళ్ళు కూడా మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ఉండడం, అట్లానే మీరు అనుకున్న రీతిలో ధన సంపాదన కానీ కొంత వ్యతిరేకమయ్యే అవకాశం ఉంటుంది. అలానే పన్నెండులో కుజుడు ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. కార్మికులు, కర్షకులు, కార్మికులు అంటే ముఖ్యంగా యంత్ర పరికరాలతో పనిచేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యంత్రాల దగ్గర పనిచేసేటువంటి వారికి రక్త దర్శనం అయ్యే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి ముఖ్యంగా చిన్న చిన్న దెబ్బలు తగలటం, తద్వారా కొంతవరకు ఇబ్బంది కలగటం, అలానే రాహు మీకు ఈ యొక్క సప్తమ స్థానంలో ఉండడం వల్ల అపార్థాలు ఎక్కువగా లోనయ్యే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామి పక్షంలో కూడా కొన్ని వ్యాపారాలు చేసేటువంటి వారికి మీరంటే మీ మీరు ఏదైనా అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దగ్గర పెట్టారనుకోండి, అది వాళ్ళు చూసి అమ్మ ఇంకా లాభాలు వస్తున్నాయి, మనకేమైనా నష్టం వస్తుందని కావాలని మిమ్మల్ని మిమ్మల్ని ఏదో అంటున్నారని ఒక ఇచ్చి చూపించే అవకాశం ఉంటుంది. అలానే ఈ యొక్క నేత్ర సంబంధం కానీ, ఉదర సంబంధం కానీ ఏదైనా వస్తువులు ఇంట్లో ఉన్నట్టుండి అగ్ని ప్రమాదానికి గురి కావటం కానీ, లేదన్నా ధననష్టం కానీ, కుటుంబంలో మిమ్మల్ని అంటే పడిన వాళ్ళు ఎక్కువగా ఉండడం, కావాలి రెచ్చగొడుతూ ఉంటారు. ఇలా మీరు వాటికి రెచ్చిపోకుండా ఉండడం మంచిది. మాటల మీద రెచ్చిపోవడం అనేది మంచిది కాదు, ఎందుకంటే కావాలనే వాళ్ళు అంటున్నారని మీరు తెలుసుకోవాలి. అలానే ఈ శని శుక్రులు మీకు మీరు ఎక్కడ ఉంటున్నారయ్యా అంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. శని అష్టమంలో ఉండడం వల్ల కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. ఆ కష్టం నాకేనా వచ్చిందని మనసులో ఒక ధోరణి కలుగుతుంది. కానీ కష్టం సహజంగా అందరికీ ఉంటాయి అనేది ఆ ఈ అష్టమంలో శుక్రుడు వల్ల నేర్చుకుంటారు. ధనలాభం ఉంటుంది. కొంతవారు మోటివేషనల్ స్పీక్స్ అనేవి ఏవైతే ఉంటాయో కొంతమంది మీకు మోటివేషన్ టాక్స్ చాలా పనిచేస్తాయి. తద్వారా కొంత అధిగమించే అవకాశం ఉంటుంది. అందుకనే మోటివేషనల్ టాక్స్ ఏవైతే ఉంటాయో అవి వినటం వల్ల చాలా అద్భుతంగా మీకున్న ఆపదల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సింహరాశి వారు. ముఖ్యంగా మీరు అసంతృప్తి ధోరణిగా ఉండడం కొంతవరకు ఉంటుంది. సంతృప్తి పడడానికి కొంత సమయం వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది. అలానే బుధుడు కూడా మీకు ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ యొక్క తొమ్మిదవ స్థానం నుంచి పదవ స్థానం సంచారం ఎప్పుడైతే జరుగుతుందో బుద్ధి కుశల నైపుణ్యం, ఏదైనా ఉద్యోగం కానీ చేసుకుందామని ఆలోచన ఉండడం, ఉద్యోగంలో కూడా అవకాశాలు రావడం, నిరుద్యోగులు కూడా అవకాశ మార్గాలు ఎక్కువగా రావడం, విద్యార్థులకి యోగదాయకంగా ఉండడం, అట్లనే సినీ రాజకీయ ప్రముఖులకి కొన్ని కష్టాలు పడే అవకాశం ఉంటుంది. మీరు ఏం చేయకపోయినా మీ మీద నేరారోపణ జరుగుతుంది, నిందారోపణ జరిగే అవకాశం ఉంటుంది. అలానే రవి మీకు ఈ యొక్క దశమ స్థానంలో ఉన్నాడు కాబట్టి షైనింగ్కి సంబంధించి రాజకీయాల్లో కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ కావచ్చు, చాలా అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి రాణించే అవకాశం ఉంటుంది. మోటివేషనల్ టాక్స్ వినటం వల్ల సింహరాశి వారు ఈ మాసంలో అద్భుతమైన ఫలితాలు రాణిస్తారు. తద్వారా ఏది ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలనే విషయాలు తెలుసుకోవడానికి దోహదమవుతాయి. కాబట్టి అవి కూడా వింటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని తప్పకుండా నియమాలు పాటించండి. ఈ యొక్క డాక్టర్ సంప్రదింపులు కానీ సలహాలు సూచించండి. ముఖ్యంగా డైట్ కంట్రోలింగ్ అనేది నేర్చుకొని తద్వారా అనారోగ్యం రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అతి మోతాదుగా ఈ యొక్క ఆహారం తీసుకోవటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అతి మోతాదు కాకుండా చాలా పౌష్టికాహారం తీసుకొని, అలానే మీరు ఏదున్నా మనసులో పెట్టుకున్నది ప్రతిదీ కౌంటర్ లెవెల్లో మాటకి సమాధానం ఇచ్చారనుకోండి, మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తూ ఆలోచన క్రమంలో పెట్టుకొని అప్పుడు సమాధానం ఇవ్వండి. ఈ విధంగా సింహరాశి వారికి దాదాపు యాభై శాతము నలభై ఐదు శాతమే బాగుంది ఈ యొక్క సింహరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మాసంలో. వీళ్ళు ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకోవడం, లలితా సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల ఈ యొక్క ఆపదల నుంచి అధిగమించే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క సింహరాశి.